బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ శాంతినగర్లోని శాలివాహన కమ్యూనిటీ హాల్లో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఆధ్వర్యంలో నారాయణ హాస్పిటల్ సహకారంతో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. చైర్పర్సన్ మోర్ల సుప్రజామురళి, వైస్ చైర్మన్ శివకుమార్ రెడ్డి, నస్రీన్ వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. వైద్యులు రోగులకు వైద్య పరీక్షలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి చొరవతో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం సంతోషంగా ఉందన్నారు. పేద ప్రజలకు మెరుగైన వైద్యం అందించేందుకే ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఉచిత వైద్య శిబిరంలో వైద్య పరీక్షలు చేయించుకున్న రోగులకు నారాయణ హాస్పిటల్ ద్వారా ఉచిత వైద్యం అందిస్తామని చెప్పారు. ఆరోగ్య సమస్యలు ఉన్నవారిని గుర్తించి నారాయణ హాస్పిటల్ వారి బస్సులలోనే హాస్పిటల్కి తీసుకువెళ్లి చికిత్స చేయించడం జరుగుతుందన్నారు. రోగులను తిరిగి ఇంటికి చేర్చేంత వరకు వారే బాధ్యత తీసుకుంటారని తెలిపారు. ఇటువంటి వైద్య శిబిరాలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో కోఆప్షన్ నెంబర్ దస్తగిరి, కౌన్సిలర్ రాచూరి సత్యం, హరిప్రసాద్, గడ్డం సాయిబాబా, చోటుభాయ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఇరవై ఎనిమిదవ తేదీ నారాయణ మెడికల్ కాలేజ్ వారి నారాయణ నారాయణ హాస్పిటల్ సహకారంతో వేమిరెడ్డి ప్రశాంతమ్మ మా ఎమ్మెల్యే గారి సూచన మేరకు శాంతినగర్లో ఉచిత సలహా వైద్య శిబిరం నిర్వహిస్తున్నాం. వీరికి రేపటి నుంచి ఇక్కడ పరీక్షలు చేసిన తర్వాత తిరిగి మళ్ళీ వీరికి బస్సు సౌకర్యంతో నెల్లూరు తీసుకెళ్ళి నెల్లూరులో అన్ని పరీక్షలు చేసి తిరిగి మళ్ళీ అదే బస్సులో మళ్ళీ బుచ్చిరెడ్డిపాలెంకి తీసుకుని వచ్చి వారు వారు ఎక్కడైతే ఉంటారో వాళ్ళ నివాసాల దగ్గర వదిలిపెట్టి వెళ్తారు. వీరి వీరి మాకు సహకరించిన నారాయణ యాజమాన్యానికి, మా ఎమ్మెల్యే గారికి ప్ర- ప్రత్యేక కృతజ్ఞత అభినందనాలు.